దేవుడికి అన్ని దేవుడు ఇచ్చినవి దేవుడికే పెడుతున్నాం అన్నట్టు నవ్వకండి. తాటిపండు కూడా పెట్టుకుంటాను ఏటా నేను ఓసారి రెండు సార్లు వచ్చినప్పుడు. ఈవేళ తాజాగా వచ్చినవి పెట్టాను అన్నమాట. ఆ పువ్వులు సువాసన లేని పువ్వులు పూజ చేయకూడదంట. అది చేసిన జవాది పొడి కొంచెం కలిపి వాటి మీద చల్లి పెట్టాలంట. అందుకని అందరు పువ్వులు కోసేసి గుప్పలు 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 పెట్టే అక్కర్లేదు. ఏ రెండు పువ్వులు. మొన్న ఏదో శుక్రవారం నేను సీతాఫలకాయలు కొనను ఎక్కువ, దేవుడికి పెద్దలకి పెడతాను. ఈవేళ ఇంటికి వచ్చినవి మగలతూరికాయలంట, తీసుకోమంటే తీసుకున్నాను. అదే మా పెద్దల పేరు చెప్పి మా సీనుకి ఎవరికోళ్ళకి ఇస్తా. రెండు అయినా నేను అంత ఎక్కువ తినకూడదు అది. అందుకని సీతాఫలకాయలు కూడా ఈవేళ మొగలతూరికాయ బాగానే ఉంటుంది. ఆ రాజమండ్రికాయ అయితేనంట ఏకంగా పరక తొమ్మిది వందలంట. అంతే అంతంత రేట్లు ఇంకా ఎవడో తినలే తినలేడు అన్నట్టు. పరకంటే పదమూడు, తొమ్మిది వందలు. ఇంకా మాట్లాడితే ఇవి కూడా అమ్మేస్తారు వాళ్ళు. అది మా తాటికాయని చూసి నవ్వకండి.